హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కృష్ణాష్టమి 2024 జన్మాష్టమి రోజు ఈ వస్తువులు కొంటే డబ్బు, అదృష్టం కలిసొస్తాయి. ఆగస్టు 26న బాలగోపాల్ జన్మదినమైన కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కన్నయ్య సంతోషిస్తాడు. సంతోషం, శ్రేయస్సు, ఆశీర్వాదాలను తెస్తాడు. జన్మాష్టమి వంటి ప్రత్యేకమైన రోజున ఏం కొనడం శుభమో తెలుసుకుందాం. జన్మాష్టమి రోజున అష్టధాతులలో చేసిన శ్రీకృష్ణుడి విగ్రహాన్ని కొనుక్కొచ్చి అందులో కన్నయ్య ప్రత్యక్షంగా కొలువై ఉంటాడని నమ్ముతారు. ఈ విగ్రహం ఇంట్లో ఉంటే అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. జన్మాష్టమి నాడు ఆవు దూడ మూర్తిని కొనుగోలు చేయొచ్చు. కృష్ణుడికి ఆవులంటే చాలా ఇష్టం. ఎల్లప్పుడూ వాటి సేవల్లో నిమగ్నమయ్యాడు కన్నయ్య. ఇంట్లో ఆవు దూడ విగ్రహాన్ని ఉంచడం వల్ల వాస్తు దోషం తొలగిపోయి ఆనందం కలుగుతుంది. జన్మాష్టమి నాడు వైజయంతి మూల తెచ్చి కృష్ణుడికి సమర్పించండి. అందులో లక్ష్మీదేవి నివసిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు వైజయంతి మాలలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల శుభప్రదం అని నమ్ముతారు. జన్మాష్టమి నాడు వేణువు, నెమలి ఈకలను ఇంటికి తీసుకురండి. ఇంట్లో నెమలి ఈక ఉంటే కాలసర్ప దోష భయం ఉండదు. అక్కడ వేణువు ఉంటే నెగిటివ్ ఎనర్జీ వృధా అవుతుంది. కుటుంబంలో మాధుర్యం ఉంటుంది. శ్రీహరికి దక్షిణ ముఖం శంఖం ఎంతో ప్రీతికరమైనది. శ్రీకృష్ణుడు కూడా విష్ణు స్వరూపమే. జన్మాష్టమి నాడు దక్షిణ ముఖ శంఖం కొని దానిపై నీరు, పాలు పోసి కృష్ణుడికి అభిషేకం చేయండి. ఇది వైవాహిక జీవితంలో సంతోషాన్ని తెస్తుందని నమ్ముతారు. శ్రీకృష్ణుడు జన్మాష్టమి తేదీ ఆగస్టు 26, 2024 రోజున సోమవారం వస్తుంది. అష్టమి తిథి ప్రారంభం ఆగస్టు 26, 2024 ఉదయం 3:39 నుంచి అష్టమి తిథి ముగింపు ఆగస్టు 27 మధ్యాహ్నం 2:19 గంటలకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.